ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి మన స్వస్తి పలుకుతూ ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో చివరి రోజు సోమవతి అమావాస్య మంగళవారం అమావాస్యతో కూడుకున్నటువంటి అవుతున్నాయి కనుక ప్రధానంగా మనము ఎలాంటి విధి విధానాలు పాటించాలో కూడా తెలుసుకుందాం ఎందుకనగా ఇయర్ ఎండింగ్ అనగానే మనకు ఇరవై ఐదో తారీఖు నుండి హాలిడేస్ రావడం అందులో సంవత్సరంలో చివరి ఆదివారం చివరి సోమవారం చివరి మంగళవారం ఈ సంవత్సరం రాజు కూడా అంగారకుడే కనుక అలాంటి తెలుగు సంవత్సరాది పండుగకు రాజు అయినటువంటి ఆయన ఈ యొక్క మంగళవారం అమావాస్యతో కొడుకున్నటువంటి పరిస్థితులు ఉంటున్నాయి కనుక వీలైనంత వరకు సముద్రస్నానమని దూర ప్రయాణాలని ఆవేశభరితమైన నిర్ణయాలు కానీ దయచేసి ఎవరు కూడా ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోకపోవడము ఉత్తమ మొత్తంగా భావించగలిగింది ఎందుకనగా సంవత్సరపు చివరి రోజులలో దాన్ని శేషము అంటారు కనుక అందులో అమావాస్యతో కూడుకున్నటువంటి సోమవారం అమావాస్య వస్తే దాన్ని సోమవతి అమావాస్య అని మంగళవారం మిగులు ఛాయలు ఉన్నాయి కనుక అమావాస్యతో కూడుకున్న మంగళవారం అవ్వడం వలన ఆవేశభరితమైన నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు అని విందులని వినోదాలని పాల్గొంటున్నప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం మితిమీరిన వేగంతో ప్రయాణం చేయకపోవడం ఆధ్యాత్మికమైన చింతతో కలిగి ఉండడం వలన ఎన్నో రకాలుగా ఉపద్రవాలను ప్రమాదాలను నియంత్రించుకునే స్వయం శక్తి అందరికీ ప్రసాదించాలని మనసారా కాళాభైరస్వామిని కోరుకుందాం కనుక పదహారవ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఇరవై మూడవ తారీఖున బహుళాష్టమీ సోమవారము ఉత్తరా నక్షత్ర సందర్భంగా కాళభైరవ స్మారిక స్మరణ ధ్యానము పూజా కార్యక్రమంలో పాల్గొనడం వలన మనకు సకల అష్టకష్టాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి అలాగనే మనకు ముప్పయో తారీఖు సోమవారం పూట అమావాస్య సోమవారంతో కూడుకున్నటువంటి అమావాస్య అని సోమవతి అమావాస్య అంటారు కనుక సకల గ్రహదోషాలు సంవత్సరంలో ఉండబడినటువంటి వాటన్నిటిని కూడా వదిలేసుకొని కొత్త ఆనందకరమైనటువంటి స్వాగతాన్ని స్వాగతం పలకాలి అన్నట్లయితే కాళాభైరవ స్మారక స్మరణ కూష్మాండ దీపము నారికేల దీపము ముడుపు కాళాభైరవ హోమ కార్యక్రమాల్లో పాల్గొని దిష్టి తీసేసుకొని కుక్కకు మహారాజు గారు కానీ పక్షిరాజువారైనటువంటి కాకికి ఆహారాన్ని పెట్టుకోవడం వలన యోగదాయకం అలా మీకు కుదరలేదు ఈ కింది నెమ్మరు మీరు సంప్రదించినట్లయితే మీ యొక్క గోత్రనామాలు పంపించినట్లయితే కాళభైరస్వానికి స్మరణ అభిషేకము పూజ హోమము ముడుపును కట్టి ఇరవై రకాల వస్తువులతో ఈ సంవత్సరం ఎండింగ్లోకి ఈ కష్టాలను ఎలా పులిష్టా పెట్టుకోవాలి కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతున్నప్పుడు ఎలాంటి కార్యక్రమాలు చేసుకోవాలో కూడా మీకు వీడియో కాల్ కూడా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలా ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు కంచు మోగినట్టు కనకం మోగదు గదరా సుమతి అని చెప్పి మనకు సుమతి శతకంలో ఉంటుంది మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో అచ్చు వేయడం జరుగుతుంటుంది ఈ పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఎలా ఉపయోగించుకోవాలో చెప్తాను ఒకసారి వినండి ఈ యొక్క శబ్ద దురతం వలన మనిషి యొక్క శరీరంలో ఉండబడినటువంటి మూలాధార స్వధిష్టాన మణిపూర్వక విశుద్ధ అనహత ఆగ్నే చక్రాలు వికసింపచేయడం ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి ఈ శబ్దానికి తట్టుకోలేక బయటికి వెళ్ళిపోవడం గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి గళ్ళు గల్లు అంటూ ఇంటికి రావడం స్వాగతం పలుకుతుంది అనగా మనకు చాలామందికి నాకు నరదృష్టి ఉంటుందండి ఏం చేసే మధ్య కలిసి రావట్లేదండి మా అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఆహారం తీసుకుంటున్నారు కానీ ఒంటికి పట్టట్లేదండి అనేక వ్యాధులతో ఇబ్బంది పడుతున్నాము అనుకుంటున్న వారందరికీ కూడా ఈ యొక్క పాత్ర అక్షయ పాత్ర ఆవశ్యకత ఉందని చెప్పి గమనించాలి మన మనసులో ఏదైతే కోరిక ఉందో వాటిని కోరుకొని ఈ శబ్దం చేయడం వలన ఆ లక్ష్మీ కటాక్షం వలన శబ్ద తరంగాల వలన ఆ పని వశీకరణ కలిగి అద్భుతమైన విజయం మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్రతో పాటి ఓ కాలభైరస్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము అలాగనే మీకోసం ప్రత్యేకంగా కాలభైరవ హోమము అలాగనే విశేషమైనటువంటి ఇరవై రకాల వస్తువులతో దిష్టి తీయించడం కూడా జరుగుతుంటుంది ప్రత్యేకంగా మీకు వీడియో కాల్లో పూజ చూపించి చేయడం జరుగుతుంది మీ ఎక్కడి వారైతే అక్కడి అడ్రస్ను మీరు వాట్సాప్ పంపించగలిగినట్లయితే కొరియర్ చేసి కొరియర్ స్లిప్ కూడా వాట్సాప్ పెట్టడం జరుగుతుంది కనుక మనం అందరం కూడా కష్టాలకు స్వస్తి పలుకుదాం ఇరవై నాలుగో సంవత్సరానికి వీడియో పలుకుదాం రెండు వేల ఇరవై ఐదుకు స్వాగతం పలుకుతూ అందరి ఇంట్లో భైరవస్వామి యొక్క ఆశీల వలన ధనకనక వాహనాలతో అద్భుతమైన విజయం కలగాలని కోరుకుంటూ ఆశీర్వదం అలాగనే మన వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి పంపించి ఆ తర్వాత మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలియజేసే ప్రయత్నం చేస్తూ భూత భవిష్యత్ వర్తమానాన్ని గవళ ద్వారా అనగా రమణ శాస్త్ర ద్వారా కాళభైరవ ఉపాసన చేత మీకు జాతక వివరాలను తెలియచేస్తూ ఎలాంటి పరిస్థితులలో ఎలాంటి పనులు చేసుకోవాలి ఎలాంటి పనులలో మనం మౌనం వహించాలి ఎప్పుడు కార్యక్రమాన్ని చేసుకోవచ్చు ఎప్పుడు చేసుకోకూడదు ఆధ్యాత్మికమైన సలహాలు సూచనలు మీకు తెలియజేయడం జరుగుతుంది కనుక డేట్ ఆఫ్ బర్త్ లే లేనటువంటి వారందరికీ కూడా గవ్వల ద్వారా జ్యోతిషం చెప్పబడుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కిందనే మనం సంప్రదించి ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ మీకు జాతకాన్ని తెలుసుకొని మానవ ప్రయత్నం చేయండి జాతకం అనగా జీవితంలో జరగబోయేటువంటి ప్రకృతిలో జరగబోయేటువంటివి మానవాళికి జరగబోయేటువంటి విషయాలను అమావాస్య రోజు ఏం చేయొచ్చు ఏం చేయకూడదు పూర్ణిమ రోజు ఏం చెయ్యాలి ఏం చేయకూడదు తెలియజేసేదే జాతకం కనుక అలాంటి కాల సమయంలో జాతకాన్ని తెలుసుకుందాం గ్రహ సంచార స్థితిలో ఉండబడిన యోగాన్ని తెలుసుకుందాం అదృష్టానికి స్వాగతం పలుకుతూ అందరూ నిండు నూరేళ్ళు ఆయుర ఆరుగులాగా ఉండాలని కోరుకుందాం అలాగనే మీ అబ్బాయి మీ అమ్మాయి కానీ వివాహ ప్రయత్నం చేస్తున్నారా ఎందుకు వివాహం అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి దోషాలున్నాయి జాతకంలో ఎలాంటి యోగాలున్నాయి ఏ అమ్మాయితో కానీ ఏ అబ్బాయితో కానీ వివాహం చేస్తే వారి యోగం అవుతుందో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే వివాహమైన భార్యాభర్తలు తరచుగా గొడవపడుతున్నారా ఎందుకు గొడవపడుతున్నారు అంటే ఇక్కడ పేర్లు కలవడం లేదా జాతకాలు కలవడం లేదా వ్యవస్థలో వీరి యొక్క భావాలు భిన్నంగా ఉన్నాయా అని తెలుసుకొని పేర్లు స్వల్పమైన మార్పులు చేయడం వలన ఇలా పోలీస్ స్టేషన్లని కోర్టు సమస్యలని ఇలా ఇబ్బంది కాకుండా విడిపోకుండా ఆ భార్యాభర్తలు అన్యూన్యంగా ఉండడం కోసం ఆధ్యాత్మికమైన సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది కనుక అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఈ ఆంగ్ల సంవత్సరానికి వీడుకొలు పలుకుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఆశీర్వచనం ఓం రాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై ఏ శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ కామేశ్వరో వై శ్రవణోతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమీ ఓం నిత్యం శాంతిరస్ వృద్ధిరస్తురస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు మాఘు రక్షన్ సహకుటుంబాం రక్షన్ అని అందరు మనసులో అనుకోండి శతమానంభవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయే సర్వత్ర జయోస్తు విజయోస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైనటువంటి వీడియోలు అందరికన్నా ముందు మీరు చూడాలి అనుకుంటున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పైన అందరికన్నా విషయ పరిజ్ఞానం తెలుసుకోవాలనుకున్న వారికి ఆలన బటన్ తెలియ తెలియదు ప్రెస్ చేసి గంటసింహను కూడా ప్రెస్ చేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో అంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో ఈ ఆధ్యాత్మికమైన సలహాన్ని సూచనను అందజేసి హిందూ ధర్మాన్ని కాపాడండి